హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ వీడియోలో చూసారు కదండి, మా అత్తయ్యలు వస్తున్నారు నన్ను తీసుకెళ్ళడానికి అని చెప్పేసి. నేను వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి మా చిన్నక్క కూడా వచ్చింది. నేను వెళ్ళిపోయేటప్పుడు మా పాపని తీసుకొచ్చింది, చూస్తాను కదా అని చెప్పేసి. ఈ వీడియోలో మా ఊరు ఎంత కొండల మధ్యలో ఉంటుందో మొత్తం చూపిస్తానండి. వీడియో అయితే కంటిన్యూ చేయండి. చూస్తున్నారు కదండి, మా పెద్ద పాప అనమాట తీసుకొచ్చింది మా అక్క. అక్కడ మా అక్కల దగ్గర ఉంటుందని తెలుసు కదా మీకు, మా రెండో అక్క దగ్గర ఉంటుందని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ అక్క రెండో అక్క అనమాట. ఈ అక్క దగ్గర ఉంటది పాప. వీడియో తీస్తుంటే నా ముఖం ఏం బాగాలేదు, బాగా చూపించు అని చెప్పేసి నవ్వి అలా ముఖం పెట్టింది అనమాట. లేదక్క బాగానే ఉంది, కాకపోతే రెడ్ పడుతుంది ఎండ వల్ల అని చెప్తున్నాం అనమాట మేము. ఉదయాన్నే వచ్చారు కదా, టిఫిన్ చేస్తున్నారు అనమాట ఇక్కడ కూర్చొని.
అదే నువ్వు కొన్నదారా?
నేను కొన్న, నేను కుట్టిన కష్టపడి కుట్టిన జాకెట్ కష్టానికి విలువ లేదు అక్కడ. డబ్బు విలువ కదా.
చీర నిన్ను కట్టుకుంటే రోజుకి ఇలా తయారవ్వచ్చు కదా నువ్వు, ఎందుకు పిచ్చిదాలు తయారవుతావు? నేను కంగారు ఎలాగైనా చీర జారిపోయింది. మొత్తం పడిపోయింది అంతా ఊడిపోయింది.
లేచినందుకే నేను బాగుందని చెప్పాను.
ఆ కుట్లు వేసినందుకు బాగుందని చెప్తున్నాను.
బాగాలేదంట.
అందుకే అడుగుతున్నాను.
మా అత్తయ్యలు అయితే వచ్చేసారండి. చీర అయితే మా అత్తయ్యలు తెచ్చారండి, మా అమ్మకి పెట్టాలని చెప్పేసి. చీర బాగుంది అని చెప్పేసి ఇప్పి చూస్తున్నారు మా అక్కలు. రెడ్ కలర్ చీర కట్టుకున్నది మా పిన్నండి, పింక్ కలర్ చీర కట్టుకున్నది మా అత్తయ్య, లోపల కూర్చున్నది మా ఆయన అనమాట, ఆటో డ్రైవర్. వచ్చి అయితే చాలా సేపు అయిందండి, అందుకని చెప్పేసి భోజనాలు పెట్టేశారు. మా అక్కలకైతే నేను వెళ్ళడం అయితే అసలు ఇష్టం లేదండి, ఎందుకంటే నాకు ఆపరేషన్ కదా, పని ఎక్కువ చేయకూడదు కదండి, పిల్లల్ని ఎలా చూసుకుంటావు అని చెప్పేసి. అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ చెల్లిని ఎత్తుకుని ఎలా ఆడిపిస్తుందో. మా పెద్ద పాపకి వాళ్ళ చెల్లి అంటే పిచ్చండి. ఎంత పిచ్చి అంటే ఉదయం 5 గంటలకు కూడా ముఖం చూస్తూ ఉండేదండి. అంత ఉదయాన్నే లెగిసేది అనమాట, దాని ముఖంకి చూస్తూ ఉండేది. పాప పుట్టింది కానీ అదే బాబు పుట్టుంటే అసలు వదలపోనండి, ఎందుకంటే అంత పిచ్చి, తమ్ముడు తమ్ముడు అంటానే ఉంది పాపం డెలివరీ అయిన వరకు.
మన అసలు వెళ్ళడమే, మాకు పంపించడమే ఇష్టం లేదు, దానికోసం నా బాధ.
ఇంకా అన్నం తినేసాక కాసేపు కూర్చున్నారండి, అంటే 12 దాటాక తీసుకెళ్ళాలని చెప్పేసి.
చెప్పు, హాయ్ అని చెప్పు. చెప్పు. కూర్చో, కూర్చో.
Hi friends.
మళ్ళీ కట్టించే ఇటు గుమ్మం వైపు పంతులు గారు అన్నారు.
Hi.
Hi.
How are you?
Hi friends.
మళ్ళీ అక్కడికి వచ్చి ఏడిపించామంటే పాప నిజంగా.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చెప్పే.
అయ్యో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్ని చెప్పు.
నొక్కేసానవా?
చిన్ని పిల్ల ఎక్కడ ఉంది?
ఏ మొత్తం కుక్కేసుకుంటారు.
ఇంకా పాలు తాగుతుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. ఇంకో చెల్లికి చెప్పండి, బాయ్ చెప్పండి. వచ్చి ఆడుకొని తిరిగిపోతావా? ఇంకో చెల్లికి బాయ్ చెప్పు. చెల్లి బాయ్ చెల్లి. నేనే ఎత్తుకోవాలని నువ్వు మోసేస్తావు.
ఎత్తుకున్నదే మాడు కూడా.
చెల్లి.
అమ్మ నొక్కేవాళ్ళ సాదిక్ పిల్లక బాగుంది పిల్లక.
ఇక్కడ వీడియో తీసేది అయితే మా పాప అండి, అందుకే అన్ని మెలికలు తిరుగుతుంది ఆ వీడియో. మా ఊర్లో ఫంక్షన్ అవుతుందండి, అందుకని చెప్పేసి మా అక్క రెడీ అవ్వడానికి వెళ్ళింది. మేము ఆటో ఎక్కేసి లోపు పరిగెట్టి పరిగెట్టి వస్తుంది. వీడియో తీద్దారనుకున్నాను, మిస్ అయిపోయింది. మొబైల్ నా చేతిలో లేదు కదా. మా సైడ్ రూట్ అయితే చాలా దరిద్రంగా ఉంటుందండి. ఇప్పుడు వెళ్ళినప్పుడు ఎన్ని మెలికలు తిరుగుతామో, రోడ్డు ఎలా ఉంటుందో మొత్తం వీడియోలో ఉంది. వీడియో అయితే కంటిన్యూ చేయండి కంపల్సరీగా, ఓకేనా? ఇంకెక్కడైతే మా పెద్ద పాప కోసం పెద్ద యుద్ధమే జరిగిందండి. మా పాప అయితే మళ్ళీ మాతో వస్తాను, 2 రోజులు ఉండి వచ్చేస్తాను అంటుంది. స్కూల్ పోద్ది కదా అని చెప్పేసి మా రెండో అక్క అంటుంది. ఎంత చెప్పినా వినట్లేదు. ఇంకేం చేస్తాం, తప్పట్లేదు అనమాట. ఎంతసేపు బతిమలాడారు, చాలాసేపు బతిమలాడారు, అయినా సరే అస్సలు వినట్లేదు. వస్తాను వస్తాను అని చెప్పేసి ఇంకా ఆటో ఎక్కేసి కూర్చుండిపోయింది. ఇంకా సరేలే 2 రోజులు ఉండి వస్తుందిలే అని చెప్పేసి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదనమాట. ఇంకా దాని మాట కానీ మన మాట ఏందా టైంలో ఇంకా. మా పాప అయితే పుట్టినప్పుడైతే చాలా వైట్ ఉండేదండి, కానీ అలా బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే బాక్స్లో పెడితే బ్లాక్ అయిపోతారంట కదా. చాలా రోజులు 9 డేస్ పెట్టామన్నమాట బాక్స్లోని. మా పాపకి కామెర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి, అందుకే అంత బ్లాక్ అయిపోయింది.
దూరం నుంచి తీయాలి సైత.
లోమలో నుంచో.
ఏంటి?
నీల్సే నీల్స్ చెప్పులు.
చెప్పులు వద్దులే, ఉంచండి.
ఇక్కడ నుంచి క్లైమేట్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మా ఊరు సైడ్ వెళ్ళే రూట్లు అనమాట ఇవన్నీనా. మా ఊరు కొండల మధ్యలో ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడ నుంచి వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ షూటింగ్లు గట్రా చాలా చేస్తూ ఉంటారు, సినిమా షూటింగ్లు మా సైడు. రోడ్లు కూడా ఇక్కడ అక్కడక్కడ బాగానే ఉంటాయి. ఒక్కొక్క దగ్గర అయితే మీరు రూట్ చూస్తే ఏమో బాబాయ్ అనుకుంటారు, బైక్ కూడా నడపలేరు అలాంటి రూటు. వర్షాకాలం అయితే ఇంకా అసలు ఆ రూటుకి నడలేమన్నమాట, అలా ఉంటుంది. చూస్తున్నారు కదా, నడిచి నడిచి ఆటోలు కూడా పెద్ద తిరగవు, నడిచి నడిచి అలాగా కూర్చొని కూర్చొని నడుస్తూ ఉంటారు అలాగా. చూశారు కదండి మా సైడ్ రూట్లు ఎలా ఉన్నాయో. ఓకే అండి, ఇంతవరకు మన వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మళ్ళీ చూడడానికి అవుతుంది, లేకపోతే చూడడానికి అవ్వదు. ఓకేనా? మన వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి.